గంగా గంగాధర్ వాళ్ళిద్దరూ కూడా హాస్పిటల్లో బ్లడ్ అవసరమని అంటే వాళ్ళిద్దరూ కూడా హాస్పిటల్కి వచ్చి బ్లడ్ని డొనేట్ చేస్తారు. డొనేట్ చేశాక డాక్టర్ వచ్చి వాళ్ళతో ఇలా అంటూ ఉంటుంది, మీరిద్దరూ ఒక చిన్న పిల్ల ప్రాణాన్ని కాపాడారు, మీకు hats off, by the way మీ జంట చాలా చూడముచ్చటగా ఉంది అని చెప్పి అంటుంది. అది వినగానే గంగా గంగాధర్ వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా అలా మౌనంగా ఉండిపోతారు. మేము అప్పుడు ఒకప్పుడు జంటమే కానీ ఇప్పుడు విడిపోయాం కదా అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక గంగా అయితే గంగాధర్ వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో గంగాధర్ అయితే ఇక అయిపోయాక గంగాధర్ గంగని బండి మీద ఎక్కించుకొని అక్కడి నుండి వెళ్తూ ఉంటాడు. అలా గంగా గంగాధర్ వాళ్ళిద్దరూ కూడా బండి మీద వెళ్తూ ఉంటారు. అలా వాళ్ళు వెళ్తూ ఉండగా గంగ అయితే అలా మౌనంగా కూర్చుని ఉంటుంది. ఇక గంగాధర్ కూడా మౌనంగా ఏం మాట్లాడకుండా గంగ మీద ఇంకా ప్రేమను చంపుకోలేక గంగ గంగపై ప్రేమతో గంగన గంగని జాగ్రత్తగా చూసుకుంటూ గంగనైతే దగ్గరుండి తీసుకుని వెళ్ళి డ్రాప్ చేస్తాడు. అది చూసి గంగ అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. మీకు నా మీద ప్రేమ పోలేదు, మామగారు వల్ల మీరు ఇలా అయ్యారని అనుకుంటుంది. Please subscribe our channel.